Hello, excuse me, do you do you remember me? Secunderabad స్టేషన్లో కలుసుకున్నాం, గుర్తుపట్టారా?
ఎందుకు అడుగుతున్నారు?
ఏమీ లేదు, మొట్టమొదటిసారి మిమ్మల్ని సికింద్రాబాద్ స్టేషన్లో చూశాను. ఆ తర్వాత
మీరు
I'm Vasant, సొంతూరు హైదరాబాద్. ఇక్కడ బిఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చేస్తున్నాను,
మీరు వైజాగ్ వచ్చింది ఎందుకు?
ఇంజనీరింగ్ చదవటానికి.
ముందు ఆ పని చూడండి.
ఎక్కడికమ్మా?
సిబిఎస్ఐకి వస్తావా?
కూర్చోండి.
ఓ, సిబిఎస్ఐ కంప్యూటర్సా? Very sharp.
Priya, నీకు ఫోన్.
హలో, ప్రియని మాట్లాడుతున్నాను, చెప్పండి.
హలో ప్రియ గారు, నేను వసంతను మాట్లాడుతున్నాను. దయచేసి ఫోన్ డిస్కనెక్ట్ చేయొద్దు. మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మీకోసం కింద కార్ పార్కింగ్ దగ్గర వెయిట్ చేస్తుంటాను, తప్పకుండా రావాలి.
Hello, phone for you.
Hello,
Please don't disappoint me, please.
నేను వస్తున్నాను, ఫోన్ పెట్టేయండి. ఎందుకు ఫోన్ చేశారు?
మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
నేనెవరు, మీరెవరు? మనిద్దరి మధ్య పర్సనల్ విషయాలేంటి?
ఉన్నాయి, అవి మాట్లాడాలని.
చూడండి, మీరు చూడటానికి చాలా డిగ్నిఫైడ్ గా ఉన్నారు, కొంచెం డీసెంట్ గా ఉండటం కూడా నేర్చుకోండి.
Thanks for your compliment.
Look mister, ఆ రైల్వే స్టేషన్ లో ఒకసారి ఎప్పుడో కలిసావని రైల్వే స్టేషన్ కి కంప్యూటర్ సెంటర్ కి ఇలా వెంటబట్టం ఏం బాలేదు.
Vasanth, మీరు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు. నేను మీరు అనుకున్నట్టు చెడ్డవాణ్ణేం కాదు. మీకు నాకు పూర్వజన్మ బంధం ఏదో ఉందని నా ఫీలింగ్. మీతో మాట్లాడితే తెలియని ఓ తీయని అనుభూతి, అందుకే మీతో మాట్లాడాలనిపిస్తుంది.
నాకైతే పరమ చేదుగా ఉన్నాయి మీ మాటలు.
ఓకే ఓకే, మీరు చాలా కోపంగా ఉన్నట్టున్నారు. శాంతంగా ఉన్నప్పుడే మళ్ళీ కలుస్తాను. మీకు మనసు మరి నాతో మాట్లాడాలనిపిస్తే నా ఫోన్ నెంబరు సెల్ నెంబరు ఇస్తాను.
అవసరం లేదు, మీరు దయచేయచ్చు.
ఎక్స్క్యూజ్ మీ, నా phone number double five double two double eight and one two three four five G T M.
ఏ వసంత్, వంటలో మా అమ్మ నాకు man of the kitchen award ఇచ్చిందిరా, చూడు అదరగొడతాను.
శంకర్, నీతో నా జీవిత సమస్య ఒకటి చెప్పుకోవాలరా.
ఏంట్రా అంత పెద్ద సమస్య? అగిపెట్టు.
నేను ఆ అమ్మాయిని చూశాను.
చూసావా, ప్రేమించావా?
ఆమెను చూసినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు.
ప్రేమించావా?
ఆ అమ్మాయి లేకపోతే నేను బ్రతకలేను అనిపిస్తుందిరా.
అయితే ప్రేమించావు. ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశావు.
అదేంట్రా అంత మాట అన్నావు? ప్రేమంటే నీకు ఇష్టం లేదా?
ఈ ప్రపంచంలో నాకు నచ్చని విషయం ఏమైనా ఉంటే అది ప్రేమే.
అంటే ఇంతవరకు నువ్వు ఎవరిని ప్రేమించలేదా?
ప్రేమించలేదు, ప్రేమించను, ప్రేమించబోను.
రే, అసలు ప్రేమిస్తేనే కదరా ప్రేమ అంటే ఏంటో తెలిసేది. బాధ అర్థం చేసుకోరా.
ఇప్పుడు ఏమంటావురా?
నేను అమ్మాయిని రైల్వే స్టేషన్లో కలిశాను, మాట్లాడాను కూడా. కానీ ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పడానికి కాస్త భయంగా ఉంది. నువ్వు పక్కన ఉన్నావు అనుకో, కొంచెం ధైర్యంగా ఉంటుంది.
ఏ వసంత్, నువ్వు వైజాగ్ ఎందుకు వచ్చావురా? బాగా చదువుకుని ఇంజనీర్ అవ్వాలని, అదే నీ గోల్, అవునా?
ప్లీజ్ రే శంకర్, నువ్వు ఒకసారి వచ్చి అమ్మాయిని చూడు. నీకు నచ్చలేదనుకో ప్రేమించడం మానేశాను.
సరే వస్తారా, నీ ప్రేమ కోసం కాదు, నీ స్నేహం కోసం వస్తాను. ఓకే?
Thanks రా.
అది సరే గానీ అమ్మ నిన్ను ఒకసారి ఇంటికి రమ్మని మరీ మరీ చెప్పింది. ఆ రోజు నీ గురించి అలా మాట్లాడి నిన్ను కష్టపెట్టినందుకు అమ్మ చాలా ఫీల్ అవుతుంది. నిన్ను కలిసిన తర్వాత నీ మనిషిని అయ్యానంట, మనుషుల్లో కలుస్తున్నానంట. అది మా అమ్మకి నీ మీద ఉన్న ఇంప్రెషన్. కాబట్టి నువ్వు రేపు పొద్దున్న ఇంటికి వస్తే మనం అటు నుంచి అంటే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోదాం. ఓకే?
షూర్.
నమస్కారం అండి.
నువ్వా? లోపలికి రా బాబు. ఆ రోజు నీ గురించి ఏదో పొరపాటుగా అన్నానని బాధపడుతున్నావా?
అబ్బాయి అదేం లేదండి. శంకర్ ఎక్కడా?
మేడ మీద ఉన్నాడు, వెళ్ళి బాబు.
ఏంటి మాస్టరు, అమ్మని కలిసావా?
కింద కలిసి వచ్చాను కానీ నువ్వేంటి ఇంక ఎక్సర్సైజ్ చేస్తున్నావు? పద, స్టేషన్కి వెళ్ళాలని మర్చిపోయావా?
ఏ స్టేషన్ రా? పోలీస్ స్టేషనా?
కాదురా, ఫైర్ స్టేషన్. లేకపోతే ఏంట్రా, రైల్వే స్టేషన్లో అమ్మాయిని చూపిస్తానని చెప్పాను కదా. నువ్వు లే లేరా నువ్వు.
ఓ లవ్వు గొడవ మర్చిపోయాను రా.
ఎప్పుడు చూసినా ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్.
రే ఏంట్రా నీ తొందరతో?
ఇదిగో టవలు.
అమ్మా, టిఫిన్ రెడీయా?
రెడీ. పూస్తాగావా?
Boost is the secret of my energy.
చిలిపి.
Bye.
ఒరేయ్ తొందర రారా, ట్రైన్కి టైం అవుతుంది.
రే రే ఉండరా, ఒక్క షూతో స్టేషన్కి ఎక్కడ రా?
నువ్వు రా చెప్తాను,
రే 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 ఏంట్రా నీ తొందర?
తొందర రారా బాబు.
ఉండరా రే, షూ వేసుకునేవరా.
సరే వేసుకో.
అమ్మా మేము వెళ్ళొస్తాం.
ఏంట్రా హడావిడి, టిఫిన్ చేయకుండా వెళ్తున్నారు?
లేదమ్మా టైం లేదు, ఏదో ఇంపార్టెంట్ పని ఉందంట.
ఇదయ్యా వీడి వరుస. ఇదివరకైతే ప్రతి చిన్న విషయానికి అందరి మీద మండిపడేవాడు, కోపం వస్తే కొట్టి మాట్లాడేవాడు. నీ దగ్గర ఏ మహత్యం ఉందో గాని నీ ఫ్రెండ్షిప్ అయ్యాక చాలా మారిపోయి మనిషిలో పడ్డాడు.
అదేం లేదమ్మా, శంకర స్నేహితుడిగా దొరకడం నా అదృష్టం.
అవును వసంత్, మీ అమ్మ నాన్న హైదరాబాద్లోనే ఉంటున్నారా?
నాన్నగారు హైదరాబాద్లోనే ఉన్నారమ్మా. కానీ నాకు మాటలు వచ్చి అమ్మ అని పిలిచే లోపలే మా అమ్మగారు చనిపోయారు. అప్పటి నుంచి మా నాన్నగారే అమ్మలేని లోటు తీర్చారు. అమ్మనే అమ్మలేని నన్ను తలుచుకుని ఆయన ఎప్పుడు బాధపడుతుంటారు.
అయ్యయ్యో సారీ బాబు, అడగకూడని ప్రశ్నలు అడిగి నిన్ను బాధ పెట్టాను.
అదేం లేదమ్మా, అన్నీ చెప్పడం వల్లే నేను మీకు దగ్గర అయ్యాను. నన్ను ఆశీర్వదించండి.
అయ్యో ఏమిటిది, లేలే సారు, మీరు పద్ధతులు మార్చుకోండి, కొన్ని పద్ధతులు నేర్చుకోండి.
పద్ధతులు నేర్చుకోవటం అంటే ఇదేగా. దారా నీ నిమ్మల ఇడియట్.
అరే బ్యాగ్ ఇక్కడే ఉందేంటి? ప్రియాంక వెళ్ళలేదా? ప్రియా, ప్రియా
వస్తున్నానమ్మా.
నువ్వు ఇంకా వెళ్ళలేదేంటే?
లేదమ్మా, ఓ బుక్ మర్చిపోయాను, తీసుకునేసరికి లేట్ అయింది. నేను బయలుదేరతాను.
రేయ్
ఏంట్రా?
నాకేం నచ్చలేదురా. ఈ ప్లాట్ఫామ్ మీద ఒక అమ్మాయి కోసం వెయిట్ చేయడం చాలా అసహ్యంగా ఉంది.
ప్లీజ్ నా కోసం రా.
నీ కోసం కాబట్టి నా కోసమా? ఎందుకు వచ్చిన ప్రేమలు రాయి? ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు చూస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది.
ఏం ఉండదులేరా బాబు.
సరేబా.
హాయ్. కోనార్క్ ఎన్నింటికి వస్తుందండి?
తెలీదు.
పోనీ జమ్ముతావి ఇప్పుడు వస్తుందా?
పని మీద పట్టాలు తప్పి ఊళ్ళోకి వెళ్ళిందంట, పని చూసుకుని రేపు వస్తుందంట.
What you joke, naughty boy. పోనీ ఈ నైట్ కంపెనీ కావాలా? ఛీ, వేస్ట్ కేస్.
నువ్వే ఓ పెద్ద కేసు. ఇక నా వల్ల కదరా, వెళ్ళిపోదాం.
సారీరా, కొంచెం ఓపిక పట్టరా.
అది సరేగానే నువ్వు ప్రేమించిన అమ్మాయితో ఇప్పుడు మాట్లాడావంటరా?
మాట్లాడాను, కానీ మూడే మూడు మాటలు.
ఏంటి I love you అనే?
Sorry, thanks, see you.
తమాషాగా ఉంది. భగవంతుడా, ఈ పిచ్చి ప్రేమికుడిని నువ్వే కాపాడాలి స్వామి.
ఒరే ట్రైన్ వచ్చిందిరా.
శంకర్, ఏయ్ ప్రియా,
అన్నయ్య ఇక్కడున్నావేంటి నువ్వు?
ఎవరో ఫ్రెండ్ వస్తానంటేనమ్మా. రే వసంత్, ఇట్రారా. నా చెల్లెలు ప్రియా.
హాయ్.
హలో
వసంత్ అని కొత్తగా కాలేజీలో చేరాడమ్మా, చాలా బ్రిలియంట్. పొద్దునే ఇంట్లో ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకున్నారా, కానీ నువ్వు చేసిన లవ్ ఆవిడలో మర్చిపోయాను.
అన్నయ్య, నాకు క్లాస్కి టైం అయింది, నేను బయలుదేరుతాను. బాయ్.
కర్మరా, అనుకుందంతా అయింది. ఇప్పుడు అది నన్ను ఇక్కడ చూసిందా, ఇంటికి వెళ్ళి అల్లరి చేసి అన్పాపులర్ చేస్తుంది. సరే కానీ ఏం చేస్తాం. అది సరే, నీ ప్రేమ దేవతైనా వచ్చిందా?
వచ్చిందేమో, మిస్ అయింది.
అలాగని రేపు కూడా ఈ ప్లాట్ఫామ్ ప్రోగ్రామ్ పెట్టమాకు, నా వల్ల కాదు. నువ్వు నీ ప్రేమ నువ్వే చూసుకో బాబు. రా నాన్న.